Vasavi circle బైపాస్కు సంబంధించిన పేస్ ఐఐటి టాప్ మైండ్ కాలేజీ విషయంగా నిన్న తెలుగుదేశం పార్టీకి చెందిన సీనియర్ నాయకులు, ఒక ముస్లిం నాయకుడు ప్రొద్దుటూరు పట్టణానికి, అంటే పూర్తి పట్టణానికి అది కాదు, కొందరికే తెలుగుదేశం పార్టీలో సీనియర్ మోస్ట్ ముస్లిం నాయకుడు, తెలుగుదేశం పార్టీ కన్నా కానీ మళ్ళీ కొందరికి ఆయన, పూర్తి అందరికి కాదు. ఆయన నిన్న కూడా ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు తప్పుడు మాటలే, అబద్ధాలు మాటలు ఎన్ని వినిపించారు. ఆ వినిపించిన తర్వాత మా కర్తవ్యంగా మేము రాజకీయాల్లో కొనసాగుతున్నాం కాబట్టి ఉండేటి ఉన్నట్టు వాస్తవాలు చెప్పాలని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలు గమనించాల్సింది, ఎక్కువగా మా ముస్లిం సోదరులు గమనించాల్సింది, మా ముస్లిం సోదరుడైన ఒకతను ఖురేషి షాకీర్, ఆయన ఒక కాలేజీ యాజమాన్యంగా ఆయన నడుపుకుంటున్నాడు, ఒక కాలేజీ ఓనరే. ఆ కాలేజీకి సంబంధించిన ఒక్క 3 అడుగులు వివాదం ఉంది. ఆయన సొంత స్థలంలోనే అది కట్టుకునేది. ఎక్కడే కానీ గవర్నమెంట్ భూమిలో కానీ నేషనల్ హైవేలో ముందరకు వచ్చి కట్టేదైతే ఆ దాఖలాలు లేవు. ఆ సబ్జెక్ట్ మళ్ళా చెప్తాను. పూర్తి వివరాలు ఆ రోడ్డుకు సంబంధించినటి పూర్వం మ్యాప్ ఇది, ఈ రోడ్డుకు సంబంధించినది. ఈ రోజుకి కూడా ఆన్లైన్లో ఈ మ్యాపే ఉంది, ఈ మ్యాపే ఉంది. అంటే ల్యాండ్ యాక్విజిషన్ అయినది మటుకు కాదు ఇది, ఈ మ్యాప్. కానీ ఆన్లైన్లో మటుకు ఇదే ఉంది. దాని తర్వాత 1993లో ల్యాండ్ యాక్విజిషన్ అయింది ఇది 1993లో. 2006లో అవార్డు అయింది. 2006లో అవార్డు అయిందంటే ఎవరెవరైతే స్థలాలు అక్కడ సెంటో అరసెంటో కాల్ సెంటో రోడ్డుకు పోయింటాయో వాళ్ళకందరికీ డబ్బు ఇవ్వడం అనేది జరిగింది గవర్నమెంట్ రాజశేఖర పెద్ద ఆయన ఉన్నప్పుడు. ఇది ఈ తప్పిదము ల్యాండ్ యాక్విజిషన్ అయినది ఆర్ఎన్బి వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు కలిసి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఎందుకు రెడ్ మార్క్ పెట్టలేదు, ఎందుకు ల్యాండ్ యాక్విజిషన్ అయినది మ్యాప్ అక్కడ పంపించలేదు? అదే కనుక మీరు ఆ రెడ్ మార్క్ అక్కడ పెట్టించింటే ఈరోజు ఆ స్థలాలు కొనేళ్ళు ఎవరు నష్టపోకుండా ఉంటారు కదా. అలాగే ఆర్ఎన్బి వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు మున్సిపల్ ఆఫీస్కి ఎందుకు ఈ సర్వే నెంబర్ మీద మీరు ప్లానింగ్లు ఇవ్వకండి అని చెప్పి ఎందుకు మీరు ఆ రోజు పంపించలేదు? ఈ రోజుకి కూడా స్టిల్ now ఈ రోజుకి కూడా మ్యాప్ వచ్చేసి ఆన్లైన్లో పాత మ్యాపే ఉంది. కొనుగోలుదారుడు ఏం చేస్తాడండి? ఇది చూసిన తర్వాత ఆ రైటు ఇది ఉంది, నా స్థలం పోదు రోడ్డుకు అనే ఉద్దేశంతోనే ఎవరైనా కొంటారు.
అది ఒక ఎపిసోడ్ అండి. మీరు రోడ్డు వచ్చేసి 100 అడుగులు 100 అడుగులు అంటారు, అది ప్రజలకు అబద్ధం చెప్తున్నారు. రోడ్డు అయితే 100 అడుగులు కాదు, 100 అడుగుల వెడల్పుతో ల్యాండ్ అక్విజిషన్ అనేది చేశారు. ఇది ఉండే వాస్తవం. దాంట్లో రోడ్డు ఉండబడినది ఇప్పుడైతే 23 అడుగులు 26 అడుగులు. ఇప్పుడు మీరు టెండర్ పిలిచినది 5 కోట్ల చిల్లరకు, అది కూడా 60 అడుగులు మాత్రమే రోడ్డు. 20 అడుగులు ఇటుపక్క ఖాళీ జాగా ఉంటుంది, 20 అడుగులు అటుపక్క ఖాళీ జాగా ఉంటుంది. ఇప్పుడు ఈ 5 కోట్లకు ఎక్కడి నుంచి పాయింట్ వర్క్ స్టార్ట్ అవుతుందంటే రిలయన్స్ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి ఈ డబ్బుతో సబ్స్టేషన్ వరకే ఆ పని అవుతుంది. సబ్స్టేషన్ తర్వాత నుంచి ఇటు పక్కకు ఎస్టిమేషన్ లేదు, డబ్బు లేదు, టెండర్ పిలిచలేదు, ఆడ పని ఏం చేసేది లేదు. అయినా మీరేమో పోలాడ పాతాల్సిందే, ఆ బిల్డింగ్ కొట్టాల్సిందే. సరే, ఈ బిల్డింగ్ ఎక్కడుంది, మీ స్టార్టింగ్ పాయింట్ ఏ పక్క ఉంది, అక్కడి నుంచైనా ఏమైనా ఎంకరేజ్మెంట్ చేసుకొని వస్తున్నారా? అక్కడి నుంచి ఏమైనా ఎంకరేజ్మెంట్ చేసుకొని వస్తున్నారా? ఆ నుంచి చేసుకుంటా వస్తా అంటే కనుక సర్లేబ్బా ఇతన్ని కూడా పోవాల్సిందేలే అని అనుకోవచ్చు. అది చేయడం లేదు. అధికారులు తప్పిదం చేసినారు. మా ముస్లిం ఒకడు యువకుడు ఈ ఆస్తి కోల్పోయి వాడు రోడ్డును పడి వాడు విషం దాగి ఉండే పరిస్థితి ఉంది. కానీ ఈ యువకుడు TDP పార్టీలో ఉన్న ఒక సీనియర్ నాయకుడిని, ముస్లిం నాయకుడిని, అయ్యా మాకేమన్నా సహాయం చేయి, నువ్వు ఈరోజు అధికారంలో ఉండావు, నా బిల్డింగ్ ఏదో కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది, 3 అడుగులు కొట్టాలంటారని చెప్పి అతను ఒక ముస్లిము నీ మీద నమ్మకంతో ముస్లిం అయి ఉండి అతను ఫోన్ చేసి నీకు అడిగితే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసావే నీకు తెలీదా అని ఆయనతో నువ్వు మాట్లాడతావే, ఎంత దుర్మార్గము. మాట్లాడొచ్చాను అట, సీనియర్ ఉండావు, 60 ఏళ్ళు పైబడి నీకు ఉండాది వయసు, శత్రువు వచ్చినే నీ ఇంటి దగ్గరికి సహాయం చేసే గుణం పెట్టుకో, ఎప్పటికైనా రాజకీయాల్లో పైకి వస్తారు. ఇదే మా అధికారం ఉన్నప్పుడు నీ మనుషులకు మేము ఎవరెవరు సహాయం పడినామనేది కూడా మేము చెప్పం, దయవుంచి మేము చెప్పం. చేతనైనంత సహాయం చేశాం. నీ వెంటబడి తిరిగేటోళ్ళు ఏదైనా మున్సిపాలిటీ కాడ కనపడినా ఏమన్నా పని ఉందన్నా చెప్పండి అన్నా చేయిస్తామని అడిగినాం. ఈ రోజు కనుక నువ్వు అదే షాకిర్ అనే వ్యక్తికి నువ్వు కొద్దిగా సహాయపడింటే వాడు నీకే దాసోహం అయిందేమో, అతను నీకు దాసోహం అయిందేమో. చేసావా నువ్వు? చేయలే. రోడ్డు వచ్చేది 60 అడుగులు, అటుపక్క 20 అడుగులు, ఇటుపక్క 20 అడుగులు ఖాళీ జాగా ఉంటుంది. కాలేజీ ముందర పక్కన ధర్మల్ బ్రహ్మసాగర్ నుంచి ధర్మల్ ఆర్టీపీపీ పోయేది వాటర్ పైప్ లైన్ ఉంది. ఆ పైప్ లైన్ మీద ఎటువంటి రోడ్లు అందుకు వేసేదానికి అనుమతి లేదు. ఉందా తెలుసుకోండి. అదేమన్నా పైప్ దాటేస్తారా? రారు. అది లేక హై టెన్షన్ వైర్లు ఉన్నాయి, అదేమన్నా ఫస్ట్ మార్చినారా? అది మార్చకముందే ఈ పోల్స్ ఈడ వేస్తారు. అది మార్చని రోడ్డు ఎటో వెడల్పు చేస్తారు? 60 అడుగులు రోడ్డు వచ్చినా ఈ హై టెన్షన్ వైర్లు దాటి మటుకు రాదు, రావు. మేము అన్ని మెజర్మెంట్ చూసాము.
అతని సహాయం చేయబోయాల్సింది పోయి తెలుగుదేశం పార్టీ అక్కసుతో చేస్తుందని చెప్పక ఏం చెప్పాలంగా? ఏ పార్టీ అని చెప్పాలా మీకు? మేము ఏదైనా చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని అంటారు కదా, మీరు చేసేటప్పుడు తెలుగుదేశం పార్టీ అని చెప్పకూడదా? ప్రజలకు మేము తెలియజేయకూడదా? ప్రజలకు నిజ నిదార్థాలు ఏందనేది మనం చెప్పకూడదా? TDP పార్టీ అధికారం పార్టీ అనేది భయపడిచే మాటలు ఎంతవరకు భయపడిస్తారు? ఏం చేస్తారు? తీసుకుపోయి జైల్లో పెడతారా? పెట్టండి, దాన్ని కూడా స్వాగతిస్తాం. సహాయం చేసేది లేకుండా ఈ రకంగా మాట్లాడితే ఎట్టా? మళ్ళీ 6 లక్షల పన్ను ఉంది అంటాడు ఆయన. 6 లక్షల పన్నా 6 నెలలకి ఎంత ఉండేది? దా మున్సిపాలిటీకి వచ్చి చూడు, తెలుస్తుంది. 1+1 తీసుకున్నాడు, 3 అంతస్తులు పైన వేసుకున్నాడు. బీపీఎస్ స్కీమ్ వస్తుంది, తెలుగుదేశం పార్టీ ఇచ్చింది, డబ్బు కడతాము, అప్రూవల్ చేసుకుంటాము, వచ్చి నష్టం ఏముంది? ఆయన స్థలంలోనే ఆయన కట్టుకున్నాడు, ఎక్కడే కానీ రోడ్డు మీదకి వచ్చి అతను కట్టుకోలేదు. ఈ అధికారుల తప్పిదం వల్ల, ఆన్లైన్లో ఓల్డ్ మ్యాప్ పెట్టడం వల్ల ఈ తప్పిదం జరిగింది. దీనికి ఏదన్నా ఉంటే అందరూ కలిసి ఒక ముస్లిం జరుపుకునే వ్యవస్థను దాన్ని కాపాడండి. ఇదే వేరే కులస్తులు సెంట్లు సెంట్లు ఎకరాలు ఎకరాలు ఆక్యుపై చేసుకొని లేవా? వాళ్ళు ఒకరికొకరు తోడ్పాటు చేసుకోవడం లేదా? ఈయన ముస్లిం అయినప్పటికీ నువ్వు ముస్లిం అయినప్పుడు నువ్వు ఇతనికి సహాయపడి ఉంటే ఈరోజు ఈ సమస్య ఎల్లరి ఉండదు కదా. సహాయం చేయడము నేర్చుకుంటే బాగుంటుంది. ఆ నేలగా గౌనీ సర్కిల్లో 10 కోట్లు ఖర్చు పెట్టారు. గోల్డెన్ ప్లాజా కిరణ్ కుమార్ రెడ్డిది, రాచమల్లుదే. నీ వెంట ముడి ఉండే మాజీ అంజుమన్ ప్రెసిడెంటు బల్లవరం భాష కుమారుడు తాజ్దేది 10 కోట్లు అయిందే. రేపు మున్సిపాలిటీకి వచ్చి చూపించు, రేపు మున్సిపాలిటీకి వచ్చి చూపించు 10 కోట్లు ఏడైంది అనేది. ఎంత రోడ్డే సార్ అయ్యా? రిలయన్స్ పెట్రోల్ బంక్ కాడి నుంచి ఈడ సబ్ స్టేషన్ వరకు 5 కోట్లు అయితే కనుక ఇది ఎంత పొడవు ఉంది, అది ఎంత పొడవు ఉంది, ఎంత వెడల్పు ఉంది? సీసీ రోడ్లకు అంత అవుతుందే, లైటింగ్ పోల్లకు అంత అవుతుందే? ఊరికే అబద్ధాల మాటలు, అబద్ధం నిందలు వేస్తే ప్రజలు నమ్ముతారా? మీరు చెప్పే మాటలు ప్రజలు ఎవరు నమ్మేటోళ్ళు లేరు. మేము కూడా నిజాలు ఏందని చెప్తాం. జెండా చెట్టు తొలగించారంటారు. జెండా చెట్టు కాంట్రాక్టరు అతి ఉత్సాహంతో చేసిన పని అది. దాన్ని మేము నిలబెట్టాం. దాన్ని మేము అందరము కలిసికట్టుగా ఆ రోజు ఉన్న ముస్లిమ్స్ కౌన్సిల్లో మేమందరం నిలబెట్టాం దాన్ని. నీ హయాంలో నువ్వేం చేసినావు తెలుసా? మైత్కు రోడ్లో ఉండే జెండా చెట్టు పూర్తి స్థాయిలో తొలగించి మళ్ళీ కొత్త చెట్టు వేసాం ఇత్తనంను. అట్లాంటి దుర్మార్గం పనులు మేము చేయలే. అధికారం వచ్చింది, రాజశేఖర్ సార్ ముఖ్యమంత్రి, ఒరిజినాలిటీ గెలిచిండారు. నువ్వు నీ హయాంలో నువ్వు చేశావు, మేము అట్టేమైనా చేశామా? చేయలే. ఎక్కడుండే దాన్నే ఉండాలని మేము పట్టుబట్టి మా ఎమ్మెల్యేను ఒప్పించి ఆయన అంగీకారంతో మేము ఈ రోజు అదే నిలబెట్టాం మేము.
డీవియేషన్ ఎవటి లేవు? బిల్డింగ్లు లేవా? డీవియేషన్ లేవా బిల్డింగ్లు? తెలుగుదేశం పార్టీ కార్యాలయం హౌస్ కిందకే ఉంది, కింద కాంప్లెక్స్ ఉంది కమర్షియల్. అది డీవియేషన్ లేదా? అది డీవియేషన్ లేదా? ఇంకోటి ఉంది, డీవియేషన్ లేవా? అవి ఉన్నాయి కదా. ఎవరి బిల్డింగ్ డీవియేషన్ లేదా? ప్రొద్దుటూరులో ఉండేటి అన్ని ఎత్తుకునే డీవియేషన్లే ఉన్నాయి. ఒక్కటి చూపించండి సక్రమంగా డీవియేషన్ లేకుండా కరెక్ట్గా కట్టుకున్నారని చెప్పి. ఇది ఏందిన్నా హౌసింగ్ కింద వచ్చేసి కాంప్లెక్స్ ఉంది. మీరు ఎన్నో తూర్లు ప్రెస్ మీట్ పోయింటారు, చూశారు కూడా. డీవియేషనే కదా అది. ఈరోజు మా కులస్తుడు ఏదో 3 అడుగులు వేసుకుంటే ఆ కులానికి చెందిన వ్యక్తే ప్రోద్బలం, తప్పుడు సమాచారం పెద్ద లీడర్లకు ఇవ్వడం, కొట్టడం, కొట్టాల్సిందే అనడం. కొట్టాలనుకుంటే రిలయన్స్ మార్ట్ కానించి రాండి కొట్టుకుంటా, నోటీసులు ఇవ్వండి, చెప్పండి. నోటీస్ ఇవ్వరు, ఏమి ఇవ్వరు. ఇవ్వకుండా కొడతాం కొడతామంటే ఎట్టా? కూరగాయల మార్కెట్ పడగొట్టి రోడ్డును పాలన చేసినారంటారు. కూరగాయల మార్కెట్ ఎవరు ఆస్తి? ప్రైవేట్ ఆస్తే? నీది కాదు, నాది కాదు, మున్సిపాలిటీది. కమిషనర్ గారు వచ్చారు, పరిశీలించారు, వాళ్ళు నేలమట్టం చేశారు, ఆడ కొత్తగా కట్టించారు, అత్యద్భుతంగా కట్టించారు. రోడ్ల మీద పడి ఎవరు అమ్ముకోవడం లే. రోడ్ల మీద పడి అమ్ముకోవడము ఎలా నేర్చుకున్నారంటే కూరగాయలు అమ్మేటోళ్ళు కరోనా సమయం నుంచి స్టార్ట్ అయింది. ఎవరి కొద్ది వాళ్ళు ఆటోల్లో వేసుకొని అమ్ముకునేదానికి కడుపాత్రం కోసము వాళ్ళు చేసుకునేది ఈ రోజు అదే అట్నే కొనసాగుతుంది. అందరూ మానుకొని బయట అమ్మడము, ఆడనే కూర్చోమనండి, ఎందుకు వ్యాపారం జరగదు? ఈ రోజు నీ అధికారం ఉంది కదా, మండిలో అందరూ పిలిచి చెప్పు, బండ్లకు తోపుడు బండ్లకు కూరగాయలు ఇవ్వకూడదని చెప్పి. ఎందుకు ఆడ వ్యాపారాలు జరగవు చూస్తాము. మండిలోళ్ళకు ఏముంది, సరుకు అయిపోవాలా మాది, ఎవరెట్టన్నా పోని. మళ్ళా ఆ మండిలోళ్ళు అసోసియేషన్ అనేది సక్రమంగా ఉంటే కదా ఈ చిల్లర వ్యాపారస్తుల గురించి ఆలోచన చేసేది. నేలమట్టం చేసేటప్పుడు నోటీస్ ఇవ్వాలనా కూరగాయల మార్కెట్ కమిషనరు? నువ్వు నీ హయాంలో ఇదే వరదరాడి పెద్ద ఆయన ఉన్నప్పుడు కటిక మార్కెట్ యాడిపోయింది? అర్ధరాత్రి కూల్చినావే నువ్వు నీ మనుషులు పోయి. ఇప్పుడన్నా డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, కూరగాయల మార్కెట్ శివాలయం సెంటర్లు ఉండేది డిపార్ట్మెంట్ వాళ్ళు కూల్చారు, ప్రైవేట్ వ్యక్తులు ఎవరు కూల్చలే. నువ్వు కూల్చినావే అర్ధరాత్రి నీ మనుషులను తీసుకొని పోయి. ఆడ నువ్వు ప్లాట్ఫామ్లు వేసుకోలేదా? నువ్వు ప్లాట్ఫామ్లు వేసి ఇవ్వలేదా? మళ్ళా కూల్చామని నువ్వు నీతి మాటలు, శ్రీరంగ నీతి మాటలు మాట్లాడతావు. సీనియర్ నాయకుడు అంటే ఎట్టుండాలా? ఇప్పుడిప్పుడు ఉండే జనరేషన్కు యువకులకు ఒక ఆదర్శంగా ఉండాలా. నువ్వు చేసే పనులకు ఆదర్శం తీసుకోలేకుండాము.
అసలు మాట్లాడాలన్నా కానీ మాకు బాధాకరమే. చేతనైది మా ముస్లిం కమ్యూనిటీకి ఏ ఇబ్బంది వచ్చినా కానీ పార్టీలకు అతీతంగా ఉండి సహాయం చేయడం అనేది నేర్చుకోండి. కక్ష సాధింపు అంటే నా మీద చేయాలా, నేను రాజకీయంగా ఉండా కాబట్టి. ఓటేసుకోవడం అనేది ప్రాథమిక హక్కు, ఎవరైనా ఏ దానికైనా వేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అది. ఓటు వేసామని చెప్పి అతని మీద మనము చేస్తేట అవన్నీ మానుకొని ఇప్పటికైనా సహాయపడేది అనేది నేర్చుకుంటే మంచిది.